మంచిది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఏం చెప్పానంటే, యేసు ప్రభు వారిని మరలా మరలా సిలువ వేసేవారు ఎవరు? యేసు ప్రభువారు ఒకసారి మనందరి కోసం వచ్చి కష్టపడి కొరడా దెబ్బలు అనుభవించి నానా రకాలైన వేదనలు పొంది మనందరి కోసం చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. జాగ్రత్తగా వినండి. ఒక్కసారి వధించడం జరిగిపోయింది. ఒక్కసారి నీ కొరకు పరిపూర్ణుడుగా నిన్ను మార్చేశాడు, నీ పాపాల నుండి విడిపించేశాడు. అయితే యేసు ప్రభువారు మరలా వచ్చి నీ కోసం సిలువ అనుభవించాలా? ఇక మరలా వచ్చే అవకాశం ఉంది, కానీ సిలువ అనుభవించే అవకాశం మాత్రం లేదు. కాబట్టి యేసు ప్రభు వారినట మనలో కొంతమంది మరలా సిలువ వేస్తున్నారు. యేసు ప్రభు వారిని మరలా గాయాల పాలు చేస్తున్నారు. యేసు ప్రభు వారిని మరలా అవమానపరిచి ఆవేదనకు గురి చేస్తున్నారు. వీళ్ళెవరనంటే ఒకసారి వెలిగించబడి ఆరిపోయిన దీపాలు మని దేవుడు తన స్వరక్తమిచ్చి ఆరిపోయిన దీపాల్లో ఏమని స్వరక్తము చేత వెలిగించాడు. మనం చనిపోయిన స్థితిలో ఉన్నప్పుడు ప్రభు మనందరిని వెలిగించాడు. జాగ్రత్తగా వినండి. అయితే వెలిగించబడ్డ మనం అంటే పరిశుద్ధులుగా బాప్తిసం పొంది క్రీస్తు రక్తము ద్వారా వెలిగించబడ్డ మనం అలా వెలిగించబడి మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని, చూడండి, పరలోకం యొక్క రుచి ఎలా ఉంటుందో తెలుసుకొని, వింటున్నారా? పరలోకం ఎలా ఉంటుందో, పరలోకం నుండి వచ్చిన వరాలు ఎలా ఉంటాయో రుచి చూసి, పరిశుద్ధాత్మ నిలవడం కూడా తెలుసుకొని, పరిశుద్ధాత్మలో ఆరాధన చేయడం, స్తుతించడం కూడా తెలుసుకొని, ఆ రాబోయే కాలంలో పరలోకం ఎలా ఉంటుందో, పాతాళం ఎలా ఉంటుందో, దేవుని ప్రభావం ఎలా ఉంటుందో కూడా తెలుసుకొని, ఆ తరువాత దేవుని మార్గంలో నుండి వెనుదిరిగే వారు ఉన్నారు చూడండి. ఫస్ట్లో బాగానే ప్రార్థనకు వచ్చి బాగా పాటలు పాడి బాగా స్తోత్రాలు చెప్పి మారు మనసు పొందుకొని బాప్తిసం తీసుకొని కొన్నాళ్ళు ప్రభులో అత్యధికమైన ఆనందంతో నడిచి నడిచి పరలోకం గురించి తెలుసుకొని, పాతాళం గురించి తెలుసుకొని, పాపాల గురించి తెలుసుకొని, మనిషి బాప్తిసం తీసుకుని ఎలా నూతనంగా మార్చబడతాడో తెలుసుకొని, సాతాను యొక్క ఉనికి పట్టు అంటే సాతాను యొక్క క్రియలన్నీ తెలుసుకొని కూడా తర్వాత తప్పిపోయే వాళ్ళు ఉన్నారు. అంటే ప్రభువులోనికి రాక ప్రేమ చల్లారిపోయి విశ్వాసంలో దిగజారిపోయి వెనుదీసే వాళ్ళు ఉన్నారు చూడండి. వాళ్ళ ద్వారా యేసు ప్రభు వారికి మరలా సిలువ వేదన కలుగుతా ఉంది. యేసు ప్రభు వారిని మరలా సిలువ వేసేవారు వీళ్ళే. ఒకసారి ప్రభువును అనుసరించి మరలా అన్నిటిని రుచి చూసి ప్రభువును విడిచిపెట్టేవారే యేసు ప్రభువుకి గాయాలు కలుగజేసేవాళ్ళు, కొరడా దెబ్బలకు అప్పు చెప్పేవాళ్ళు, యేసు ప్రభు హృదయాన్ని చీల్చి చండాడే ఆ దౌర్భాగ్యపు స్థితి కలిగిన వాళ్ళు వీళ్ళే. ఇలాంటి మనసు మనలో ఎవరికైనా ఉందేమో చాలా జాగ్రత్తగా మన ప్రవర్తనను కాచుకోవాలి. ఇన్నాళ్ళు ప్రార్థన చేశావు, వెనక్కి తిరుగుతున్నావా? లోకంలోనికి వెళ్ళిపోతున్నావా? ఇన్నాళ్ళు ప్రభువుని అనుసరించావు, లోకంలోనికి వెళ్ళిపోతున్నావా? ఇన్నాళ్ళు పరిశుద్ధ సంఘాన్ని అనుసరించిన నీవు లోకంలోనికి వెళ్ళిపోతున్నావా? పాపాన్ని విడిచి, తాగుడిని విడిచి, లోకాశలు విడిచిన నీవు మరలా అదే క్రమంలోనికి వెళ్ళిపోతున్నట్లయితే నీ ద్వారానే ప్రభు మరలా శిలువ వేయబడుతున్నాడు. నీ ద్వారానే దేవునికి అవమానం వస్తుంది. నీ ద్వారానే పరిశుద్ధ నామమునకు అపవిత్రత కలుగుతుంది. వెనుదిరుగుతున్న నిన్ను గూర్చే ప్రభువు వేదన పడుతున్నారు. అర్థమైందా? యేసు ప్రభువుని సిలువ వేసే వాళ్ళు ఎవరు? మరలా ఒకసారి వచ్చి నీ కోసం ప్రాణం పెట్టాడు కదా, మరలా ఆయన ఆ వేదనకు గురి చేసేవాళ్ళు ఎవరంటే, ఆ హృదయ గాయానికి గురి చేసేవాళ్ళు ఎవరంటే, మార్గం నుండి తప్పిపోయేవాళ్ళు, మందిరాల నుండి, పరిశుద్ధమైన స్థితి నుండి తప్పిపోయేవాళ్ళు. యేసు ప్రభు గాయాలలో మరలా చీరలు పెట్టి ఆ గాయాలను రక్కువారై ఉన్నారు, రక్కేవారై ఉన్నారండి. చిన్న పుండు ఉందనుకోండి మీ కాలుకి, ఆ పుండుకి ఓ పుల్ల తీసుకుని ఇలా కుచ్చుకోగలుగుతారా మీరు? కానీ మరలా మనం వెనక్కి తిరిగితే ప్రభు మార్గంలో నుండి వెనుదిరిగిన వాళ్ళట నిజంగా ఆయన కాళ్లలో చేతిలో ఉన్న గాయాలలో చీరలు కుచ్చి అలా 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 ఆ గాయాన్ని వెడల్పు చేసి ఆయనకి మహాబాధను కలిగించే వాళ్ళు అయి ఉన్నారు. అందుకని ఆ పేతురు రాసిన పత్రిక 2వ పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వచనంలో ఒక మాట ఉంది. ఏమన్నా తెలుసా? వెనుదిరిగిన వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదైపోతుంది. వెనుదిరిగిన వారి కడవరి స్థితి, మొదట్లో ఒక్కరో శ్రమ అనుభవించారు, ప్రభు కనికరించి ఆ శ్రమ నుండి విడిపించారు. వీళ్ళు విడిపించబడ్డప్పుడు ప్రభులో ఉండి మరలా ఆ పాపంలోనికి వెళ్ళేవారు. కడవరి స్థితి, రెండో స్థితి ఎలా ఉందంటే భయంకరంగా మారిపోయిందంట. ఒక ఆవిడకి దయ్యం పట్టింది. ఆ దయ్యం పడితే యేసు ప్రభు వారు వచ్చి, ఏ దయ్యమా వెళ్ళిపో అన్నారు. ఆ దయ్యం వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆవిడలోనికి 7 దయ్యాలు వచ్చి కూర్చున్నాయి. ఎన్ని దయ్యాలు? 7 దయ్యాలు వచ్చి కూర్చున్నాయి. ఎందుకని? మొదటి ఒక దయ్యం పట్టింది, బాధపడుతున్న పాపం, వేదన పడింది. యేసు ప్రభు పాదాల చెంతకు వచ్చాయా, ఈ దయ్యం పట్టింది, నన్ను వేధిస్తుంది ప్రభు, ఈ దయ్యం నుంచి ఎలా విడిపించబడాలని ప్రాధేయపడింది. యేసు దయ్యం ఏం చేసింది? యేసు ప్రభు ఏం చేసింది? దయ్యమా ఆమె విడిచిపెట్టి వెళ్ళిపోనాను. అది వెళ్ళిపోయింది. ఇక ఏం చేయాలి? నాలో ఉన్న వేదన తొలగించిన ప్రభు వైపు చూసి ప్రార్థన చేసుకోవాలి, ప్రభు సన్నిధిలో కూర్చోవాలి. ఈ అపవాది రాకుండా, నా హృదయంలో చొరబడకుండా దేవుని మాటలు నా హృదయంలో నింపుకోవాలని ఇంగిత జ్ఞానాన్ని విడిచిపెట్టి అమ్మయ్యా నాకు ఆరోగ్యం వచ్చింది, ఎన్నాళ్ళు కొంచెం కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు, మెడ నొప్పులు, గుండెల్లో నొప్పి వచ్చి సరిగ్గా పని చేసుకోలేకపోయా, ఇవన్నీ పోయిన దేవుని దయ వల్ల, దేవుని కృప వల్ల అని చెప్పి ప్రార్థన చేయటం మానేసి, మందిరానికి రావడం మానేసి, ఇక పనే పని, పనే పని, వ్యాపారమే వ్యాపారం, ఉద్యోగమే ఉద్యోగం, చేసిందే చేస్తా ఉన్నారు అనుకోండి. అప్పుడు దయ్యం చూసంట, పోయినసారి నేను వీళ్ళ నుంచి వచ్చాను, వింటున్నారా, ఇప్పుడు మరలా ఖాళీ శుభ్రంగా ఉంది, ఏమీ లేదు లోపల, వాక్యం ఉంటే రాకపోయేది. హృదయంలో వాడి హృదయంలో ఏమీ లేదు, భక్తి ఉందా? లేదు, ఖాళీగా ఉందని చూసా, ఖాళీగా ఉన్న హృదయాన్ని ఊడ్చి ముగ్గేసి ఉందంట హృదయం. అంటే హృదయంలో వాక్యం లేదు, ప్రార్థన లేదు, భక్తి లేదు. కాబట్టి దయ్యాలారా రండి, నాతో పాటు ఇంకొక ఆరుగురు రండి, మనందరం చక్కగా నీట్గా ఉన్న ఆ ఇంట్లో పోయి కూర్చున్నాం చెప్పి ఆ ఆరింటిని పెంచుకుని వచ్చి ఆ ఇంట్లో జొరబడ్డాయి. యేసు ప్రభు దగ్గరికి వచ్చింది ఒక రోజు మళ్ళా వచ్చాడు వాడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా నా స్థితి భయంకరంగా ఉంది అంటే, ఉంటుంది. ప్రభు ఏమంటాడు? ఉంటుంది. అదేంటి ప్రభువా, నీ దగ్గరికి నేను వచ్చాను కదా, పోయినసారి దయ్యాన్ని వెళ్ళగొట్టావు కదా, ఇప్పుడు కూడా 7 దయ్యాలను వెళ్ళగొట్టు ప్రభు అంటే, వెళ్ళగొట్టను నేను అంటాడు దేవుడు. ఏమంటాడు? నేను వెళ్ళగొట్టను. ఎందుకని ప్రభువా? పోయినసారి పాపం బాధల్లో ఉన్నా నిన్ను ఆదరించా, ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టా కదా, నువ్వేం చేయాలిగా? ఏం చేయాలి? వెనుదిరిగే స్వభావాన్ని విడిచిపెట్టి నువ్వు మారు మనసు పొందావు కదా, నిన్ను బాగు చేశాను కదా, ఇక ప్రార్థన చేయాలి, ప్రభువును నన్ను హత్తుకోవాలి, ప్రార్థనలో పాటలు ఆరాధనలో కొనసాగాలి. అది మానేసి మరలా లోకంలోనికి వెళ్ళిపోయావు, మరలా వెనుదిరిగావు. కాబట్టి మొదటిలో ఉన్న నీ స్థితి కొద్దిగానే భయంకరంగా ఉంది, ఇప్పుడు ఏడింతలు భయంకరంగా మారింది. దానికి కారణం ఎవరు? వెనక్కి తిరిగే నీ మనసే కారణం. దేవునికి స్తోత్రం. వెనుదిరుగుతున్నటువంటి నీ బుద్ధే దానికి కారణం. దేవుని మార్గంలో నుండి, పరిశుద్ధ సన్నిధిలో నుండి, దేవుని వాత్సల్యతలో నుండి, యేసయ్య ప్రేమలో నుండి వెనుదిరిగే మనస్తత్వమే దానికి కారణం. ఈరోజు మన సమాజంలో పని కొరకని, కార్యక్రమాల కొరకని, ఇంకా నానా రకాలైన సొంత పనుల కొరకని దేవుణ్ణి విడిచిపెట్టి వెనుదిరుగుతున్నావేమో. నీ మొదటి స్థితి కంటే కడువరి స్థితి భయంకరంగా ఉంటుంది. మొదట్లో నువ్వు కొన్ని శ్రమలు పడ్డావు, దేవుడు ఆ శ్రమ నుంచి నిన్ను విడిపించాడు. ఇంకా ప్రభువులోనే నువ్వు నిలకడగా ఉండకపోతే, మరలా మరలా వెనక్కి తిరిగే మనస్సు నీకుంటే కడవరి స్థితి భయంకరంగా ఏడింతల శ్రమకు కారణమవుతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇలా వెనక్కి తిరిగే వారికి వచ్చే ఫలితం ఏమిటి? ఏమండి, వచ్చే ఫలితం ఏమిటి? మనలో చాలా మంది దౌర్భాగ్యం ఏంటంటే, నేను అక్కడక్కడ చూస్తున్నాను, మొదటిలో ఉండిన భక్తి తరువాత ఉండడం లేదు. మొదటిలో ఉన్న ప్రార్థన జీవితం తరువాత ఉండడం లేదు. మొదటిలో ఉన్న వాక్యం చదవాలి, వాక్యానుసారంగా బ్రతకాలి, ఓ కట్టుదిట్టమైన ఆత్మీయమైన ఆలోచనలు, మొదటిలో ఉన్న ఆలోచనలు ఆ తరువాత రాను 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 బలహీనమైపోతున్నాయి. అవి ఎప్పుడైతే బలహీనమైపోతూ ఉంటాయో నువ్వేం చేస్తున్నావంటేగా నీ మనసు వెనక్కి తిరుగుతా, వెనక్కి తిరుగుతా, వెనక్కి తిరుగుతా ఉంటుంది. దేవుడు ఒకరోజు, యేసు ప్రభు ఒకరోజు సౌలు కాడికి వచ్చి, సొలొమోను కాడికి, సారీ, సొలొమోను కాడికి వచ్చి మాట్లాడటం మొదలుపెట్టాడు. సొలొమోను, సొలొమోను, నువ్వేం చేస్తున్నావు? నీకు అర్థమవుతుందా? నువ్వేం చేస్తున్నావు? ఇన్నాళ్ళు నీ వైభవం ఎలా ఉంది? ఇన్నాళ్ళు నీ ఘనత ఎలా ఉంది? ఇప్పుడు ఏం చేస్తున్నావు అని అడిగాడు. ప్రభువా, నేనేం చేస్తున్నాను ప్రభు అంటే, నువ్వు తప్పు చేస్తున్నావు, ఆ తప్పు చేయకు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక చెయ్యనయ్యా అన్నాడు. కొన్నాళ్ళ తర్వాత మరలా వచ్చాడు యేసు ప్రభు. సొలొమోను దగ్గరకు వచ్చి, సొలొమోను ఏం చేస్తున్నావు? పోయినసారి చెప్పా కదా, ఇప్పుడు మరలా అదే చేస్తున్నావు, ఏం చేస్తున్నావు? అది చెయ్యొద్దు అని చెప్పా కదా, మరలా అదే చేస్తున్నావు ఏంటయ్యా అని చెప్తే, ప్రభు ఇక చేయలే ప్రభువా అన్నాడు. ప్రభు వెళ్ళిపోయాడు. ప్రభు వెళ్ళిపోయాడండి. మూడోసారి వచ్చాడు. ఇక రాలా, వచ్చాడు కానీ ఇంక పలకరీలా. సొలొమోను పలకరీలేదండి. మూడోసారి వచ్చాడు, పలకరీలా. మొదటిసారి యేసు ప్రభు వారు వచ్చారు, నిద్రపోతున్నారు. లేండి లేండి, శోధనలో పోబాకండి, లేచి ప్రార్థన చేయండి అన్నాడు. రెండోసారి వచ్చాడు, నిద్రపోతున్నారు. లేండి లేండి లేండి, శోధనలో పోబాకండి, ప్రార్థన చేయండి అన్నాడు. మూడోసారి వచ్చాడు, ఏమన్నాడు? ఇక పడుకోండి అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఇక మీకు శోధన తప్పదు, పడుకోండి. సొలొమోను దగ్గరికి వచ్చాడు. సొలొమోను, నేనేం చెప్తున్నాను? అయ్యా అయ్యా వింటానయ్యా, కానీ వినలా. రెండోసారి వచ్చాడు. అయ్యా అయ్యా సారీ ప్రభు, వింటానయ్యా, వినలా. మూడోసారి వచ్చాడు. ఏం చేశాడో తెలుసా? ఒకరిని రేపాడు, ఇటు పోయి ఇంకొకరిని రేపాడు, ఆ దేశానికి వెళ్ళి ఇంకొకరిని రేపాడు, ఐగుప్తులోకి వెళ్ళి ఒకరిని రేపాడు, తన సొంత పనికి వాడిని రేపాడు. వీళ్ళు ముగ్గురిని శత్రువులుగా మార్చాడు అతని మీద. ముగ్గురు శత్రుత్వ దాడికి సొలొమోను భంగపడిపోయి ముసలివాడైపోయిన తరువాత తన భార్యల మాటలు విని యెరూషలేము దేవుని మందిరానికి ఎదురుగా ఉన్న కొండ మీద బలిపీఠాలు కట్టి దయ్యాలకు బలులు అర్పించడానికి కారణమయ్యాడు. సొలొమోను, అది నీకు తగదు అన్నాడు. వినలా. రెండోసారి దర్శించాడు. సొలొమోను, అది నీకు తగదు అన్నాడు. వినలా. మూడోసారి వచ్చి సొలొమోను పలకరీలా. ఎవరిని పలికించాడు? ఒక అపవాది కాడికి వెళ్ళి, నువ్వు లేరా, సొలొమోను అంతు చూసుకో అని చెప్పాడు. ఇంకొకటి దగ్గరికి వెళ్ళాడు. నువ్వు లేరా, సొలొమోను అంతు చూడు అన్నాడు. ఇంకొకటి దగ్గరికి వెళ్ళాడు. నువ్వు లేరా, సొలొమోను అంతు చూడు అన్నాడు. వాళ్ళు ముగ్గురు శత్రువులై తన రాజ్యాన్ని కొల్లగొట్టి పడేశారు. దేవునికి స్తోత్రం చెప్పు. హల్లెలూయా.
12 తెగలకి ఏకరాజు, ఆనాటి ప్రపంచానికి మహారాజు అయిన సొలొమోను 12 తెగలు, 10 తెగలు ఒకడికి ఇచ్చేశాడు. ఈయనకు ఒక చిన్న దీపం మిగిలిపోయింది. రాజ్యం పోయింది, వైభవం పోయింది, మహాఘనత ఆనాడు పోగొట్టుకోవడానికి కారణమయ్యాడు. మొదట్లో గొప్పగా ప్రేమించాడు, గొప్పగా స్తుతించాడు, గొప్పగా ప్రవచనాలు ఎత్తి అమూల్యమైన కీర్తనలు, అమూల్యమైన సామెతలు రచించిన మహాజ్ఞాని అయిన వాడు చివరికి పడిపోయాడు. కారణం ఏంటి తెలుసా? వెనుదిరిగే మనస్తత్వం. అది ఎవరిలో ఉన్నా, గొప్పవారిలో ఉన్నా, మధ్య సంబంధమైన మనుషుల్లో ఉన్నా, పేదలు బలహీనులైన వాళ్ళలో ఉన్నా, ఎవరిలో ఉన్నా సరే క్రీస్తునందలి విశ్వాసము నుండి వెనుదిరిగే వారు ఎవరైనా ఉన్నట్లయితే వారి మొదటి స్థితి కంటే కడవరి స్థితి, వారు ముందున్న దానికంటే చివరిలో ఏడింతల శ్రమ వేదన అనుభవిస్తారన్న సంగతిని గుర్తుపెట్టుకోవాలి. అర్థమవుతుందా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మీరందరూ దేవుని వాక్యము చేత వెలిగించబడ్డారు. దేవుని నమ్ముకున్న వానికి పరలోకముందని నమ్మారు. దేవుడు ఏదో ఒకరు వస్తాడు అని నమ్మారు. సాతాను యొక్క పాతాళంలోనికి వెళితే భయంకరమైన శిక్ష ఉంటుంది, భయంకరమైన అగ్ని కూడా ఉంటుందని మీకు తెలుసు. తెలీదు? పాపం చేసేవానికి మరణం ఉంటుందని తెలుసు, పాపములో నడిచేవానికి పాతాళం ఉందని తెలుసు. ఇవన్నీ రుచి చూచి మరలా వెనక్కి తిరుగుతున్నావేమో. నాగటి మీద చేయి వేస్తే వెనక్కి తీస్తే ఏమైందండి? చెట్లన్నా లేచిపోతాయి, సాలన్నా వంకర పోద్ది, అవునా? సరిగా ఉండదు. అలాగే మన జీవితంలో వాక్యము నుండి, దేవుని మందిరము నుండి, విశ్వాసము నుండి, పరిశుద్ధ జీవితము నుండి వెనుదిరిగే తత్వం ఎవరు చేసినా వారి మొదటి స్థితి కంటే కడవరి స్థితి భయంకరంగా మారుతుందన్న సంగతి మనం అందరం గుర్తుంచుకోవాలి. కారణం ఏంటి తెలుసా? మీలో మీ చేత చేయిస్తున్న పని ఉంది చూడు, ఈ పని వలన చాలా మంది, చాలా మంది, చాలా మందిలో సాతానుగాడు ప్రేరేపించి చాలా మంది ఇప్పుడు పనికి వెళ్తాను కదా, రేపు ప్రార్థన చేద్దాంలే, ఇప్పుడు పనికి వెళ్తున్నాం కదా, రేపు వాక్యం చదువుదాంలే, ఇప్పుడు వేరే కార్యక్రమానికి వెళుతున్నాం కదా, రేపు వెళదాం ప్రార్థనకు అని చెప్పి రోజు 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 మిమ్మల్ని వాయిదాలు ఏపించి ఏపించేది. ఆ వాయిదాన్ని నీరసంగా మార్చి, ఆ నీరసాన్ని బద్ధకంగా మార్చి, ఆ బద్ధకాన్ని అవిశ్వాసంగా మార్చి, ఆ అవిశ్వాసాన్ని భక్తిహీనతగా మార్చి పాతాళానికి మిమ్మల్ని తీసుకుని పోతాడు. అర్థమైందా? ఒక చిన్న నిర్లక్ష్యం పెద్ద ఆత్మీయ సామ్రాజ్యాన్ని కొల్లగొట్టుద్ది. అందుకనే ప్రభు చెప్తాడు, మీరు ప్రార్థన చేయడంలో మెలకువగా ఉండండి, భక్తి జీవితంలో మెలకువగా ఉండండి, విశ్వాసంలో మెలకువగా ఉండండి. మీరు మత్తులుగా ఉండకూడదు. ఎలా బ్రతకాలని ఐహిక విచారాలతో మత్తులుగా ఉండకూడదు, మందు మత్తుతో ఉండకూడదు, లోక మత్తుతో ఉండకూడదు, బానిసత్వపు పాపపు మత్తులతో మీరు ఉండకూడదు. మెలకువగా ఉండాలి దేవుని బిడ్డ.
నువ్వు మెలకువగా ఉంటేనే ఏం చేస్తావండి? నువ్వు మెలకువగా ఉంటేనే నీవు వెనక్కి తిరగవు. నువ్వు ఒకరోజు పని శ్రమ వల్ల, ఏదైనా కష్టం వచ్చిన కష్టం వల్ల, ఏదైనా బలహీనత వచ్చిన బలహీనత వల్ల ఒకరోజు ప్రార్థన వెనకేసావనుకో, ఒకసారి మందిరానికి వెళ్ళడం వెనకేసావనుకో, ఏం జరుగుతుందో తెలుసా? ఏం జరుగుతుందో తెలుసా అండి? నిర్లక్ష్యం వచ్చేస్తుంది. రేపు వెళదాంలే, ఎల్లుండి వెళదాంలే, రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాం, ఇలా ఇలా వాయిదాలు వేసి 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 ఈ వాయిదాలు ఎలాగ మారుతాయి తెలుసా అండి? భక్తిహీనతకు దారితీస్తాయి. మనలో భక్తి లేకుండా చేస్తాయి. దేవుని మీద మనస్సును కోల్పోయేలా చేస్తుంది. అపవాది వేసే వల, అపవాది వేసే గాలం అది. అర్థమవుతుందా? కష్టం రాని, కాళ్ళు నొప్పులు రాని, చేతుల నొప్పులు రాని, బలహీనతలు రాని, మన గోల్ ఒకటే అయి ఉండాలా. మనం నడుస్తున్న ప్రభు మార్గం నుండి.